Pine Labs Plutus Smart రెండు నిమిషాల కన్నా తక్కువ వ్యవధిలో పే లేటర్ కార్డ్ ఐఓఏల ద్వారా ద్విచక్ర వాహన ఫైనాన్స్ అందించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మరియు అది కూడా అన్ని ప్రధాన డెబిట్ మరియు క్రెడిట్ కార్డుల్లో. ఎలా అని ఆలోచిస్తున్నారా? ఇది చాలా సులభం. మెషీన్లో చెల్లింపు ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. ఫింగర్ ప్రింట్ ఐకాన్పై డబుల్ క్లిక్ చేయండి. ఇప్పుడు బ్రౌజ్ అదర్ ఆప్షన్స్పై క్లిక్ చేయడం ద్వారా బ్రాండ్ ఈఎంఐను ఎంచుకోండి. కస్టమర్ కార్డును చొప్పించండి. అది డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ ఏదైనా కావచ్చు. రుణం మొత్తం మరియు సౌకర్యవంతమైన ఫీజును మెషీన్లో ఎంటర్ చేయండి. ఈ మొత్తం వాహనం యొక్క పూర్తి వ్యయం కావచ్చు. ఇది డౌన్ పేమెంట్ లేదా పూర్తి మొత్తం లేదా రెండూ కావచ్చు. ఇప్పుడు బ్రాండును ఎంచుకోండి. మోడల్ మరియు రంగును ఎంచుకోండి. కస్టమర్ యొక్క మొబైల్ నంబర్ను నమోదు చేయండి. కస్టమర్ ఇష్టపడే గడువు కాలాన్ని ఎంచుకోండి. ఉదాహరణకు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నెలలు. ఇన్వాయిస్ నంబర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు వినియోగదారుని పిన్ ఎంటర్ చేయమని అడగండి. పిన్ ఎంటర్ చేసిన వెంటనే ఛార్జీ స్లిప్ ఉత్పత్తి అవుతుంది మరియు లావాదేవీ పూర్తవుతుంది. ఇవన్నీ కేవలం రెండు నిమిషాల లోపే. ఇవన్నీ మాత్రమే కాదు, లావాదేవీల యొక్క మరుసటి రోజున అమ్మకం కోసం మొత్తం చెల్లింపు మీ బ్యాంకు ఖాతాకు జమ అవుతుంది. పే లేటర్ ఈఎంఐస్ వినియోగదారులకు కూడా చాలా ప్రయోజనాలను కలిగి ఉంది. అవేంటంటే తక్కువ వడ్డీ రేట్లు, పత్రాలు అవసరం లేదు, డౌన్ చెల్లింపు అవసరం లేదు, ఆర్సీపై హైపోతికేషన్ లేదా దాని రద్దుతో సంబంధం ఉన్న అదనపు ఖర్చులు లేవు. కాబట్టి మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? పైన్ ల్యాబ్లలో ప్లూటస్ స్మార్ట్ పై తక్షణ చెల్లింపు తర్వాత పిఏఓలను ఆఫర్ చేయండి. దీనికి రెండు నిమిషాలు పడుతుంది.